కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి దాదాపు పద్నాలుగు నెలలు కావస్తోంది ఈ పద్నాలుగు నెలల్లో మేనిఫెస్టోలో చెప్పింది ఒకటి సరిగా అమలు చేసిన పరిస్థితి లేదు అయితే అప్పు అయితే లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టి తెచ్చి ఊరిక లంచాలు కమిషన్లు ఎక్కడ వస్తాయో దానికి మాత్రమే ఉపయోగించిన పరిస్థితి మనం చూస్తున్నాం సో ఇప్పుడు చంద్రబాబు వచ్చినాడంటే వన్ ప్లస్ వన్ అన్నట్టుగా బోనస్ వస్తుంది అన్నమాట కరువు కరువు చంద్రబాబు ఇద్దరు కవల పిల్లలు సో ఆ రకంగా కరువుతో ఈ రాష్ట్రమే విలవిల్లాడుతున్న పరిస్థితి సో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఏదైతే మీడియేటర్స్ ఉన్నారో ఏదైతే బ్రోకర్స్ ఉన్నారో ఏదైతే ఈ కొనేవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ పెద్ద ఎత్తున అడ్వాంటేజ్ అన్ని పంటల్లోనూ అలాగే జరిగిన పరిస్థితి ఈ పద్నాలుగు నెల కాలంలో మనం ఏదైనా అన్నదాత సుఖీభవా అనే పేరు పెట్టడం జరిగింది ఆయన ఫస్ట్ సంవత్సరం లేదు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు ఇరవై వేల రూపాయలతో పాటి అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాక ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తామని అంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామనేది ఒక రూపాయి అందిన పరిస్థితి లేదు సున్నా వడ్డీ అనేది అంతకన్నా లేదు ముందే లేదు సో ఈ ఈ రైతుకు ఈ ప్రభుత్వం ఒక ఇంచు కూడా సహాయం చేసిన పరిస్థితి ఈ పద్నాలుగు నెలల్లో ఎక్కడా రాలేదన్నమాట సో అటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది అదే కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అంతా కూడా ఎంత మంచి పరిపాలన అందించినాడు అనేది ప్రతి దశలోనూ రైతుకు సహాయం చేసిన పరిస్థితి మనం గతంలో చూసిన పరిస్థితి ఐదేళ్లలో మూడు వేల రూపాయల నిధి ధరల స్థిరీకరణ నిధి అది పెట్టి ఎప్పుడు రైతుకి ఇబ్బంది అయితే అప్పుడు ఇమ్మీడియట్గా కొనుగోలు చేసి నా పరిస్థితి మనం చూసాం ఐదేళ్లలో దాదాపు ఏడు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఒట్టి ఈ ధరల స్థిరీకరణ కోసమే ఖర్చు పెట్టిన పరిస్థితి కూడా మనం చూసినాం అందుకోసమే రైతు ప్రతి దశలోనూ ఆయనకు ఇబ్బంది జరగకుండా గతంలో కూడా అంతా కూడా జరిగిన పరిస్థితి మనం అందరం చూసామన్నమాట సో అటువంటిది ఈరోజు ఎంత దారుణం అంటే అంత దారుణం అయితే మనమేదో మేనిఫెస్టోలో అయితే గొప్పగా చెప్పడం జరిగింది ఐదు వేల రూపాయ ఐదు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పెడతాం రైతులను ఆడుకో ఆదుకుంటాం కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు మేమే ఇరవై వేల రూపాయలు ఇస్తాం అని చెప్పేసేసి గొప్పలు చెప్పి ఈరోజు వాళ్ళను గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట అందుకోసమే మొన్న పొగాకు రైతులు ఇప్పుడు మామిడి రే మామిడి పంటకు సంబంధించిన రైతులు సో దానికి ఒక ప్రతిపక్ష నేతగా వాళ్ళను పలకరియాల్సిన అవసరం తప్పకుండా ఉంది వాళ్ళను ఓదార్చాల్సిన అవసరం ఉంది వాళ్ళకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది ఆ సమస్యను ప్రభుత్వ దృష్టికి ప్రజల దృష్టికి తప్పకుండా తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అటువంటిది ఒక ప్రతిపక్ష నేత పోతే ఆంక్షలు ఎందుకంటే మొన్న పొగాకుద రైతుకు సంబంధించి ప్రకాశం జిల్లాలో వేలాది మంది రైతులు స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొన్న పరిస్థితి మనం అన్నమాట సో దానివల్ల కడుపు మంటతో సో ఇప్పుడు ఆంక్షలు పెట్టే కార్యక్రమం అంతా అనమాట ఇప్పుడు ప్రతిపక్ష నేత వస్తే రైతులకు సంబంధించి అదే చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ఏం తక్కువ మంది ఉన్నారా దాదాపు రెండు లక్షల రెండు రెండున్నర లక్షల ఎకరాలలో ఆరున్నర లక్ష ఏడు లక్షల టన్నుల పంట మామిడి పంట దాదాపు తొంభై వేల మంది దగ్గర దగ్గర రైతులు కలిగి ఉన్నారు వాళ్ళ గోడ చెప్పుకోవడానికి ఎవరు ఎవరు పోయినా ఓ ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారే కాదు ఎవరు పోయినా వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్పుకోవాలనేది ఎవరికైనా ఉంటుంది సో నువ్వు అవన్నీ కూడా కరెక్ట్గా చేసి ఉంటే ఎందుకు వస్తారు వాళ్ళు ఎందుకు వస్తారు వాళ్ళు దానికి ఆంక్షలు ఎలిపేడ దగ్గరికి ముప్పై నలభై మంది కంటే ఎక్కువ ఉండకూడదు మార్కెట్ యార్డ్ దగ్గర ఐదు వందల మంది కంటే ఎక్కువ ఉండకూడదు చూడండి ఎందుకు ఈ ఆంక్షలు చెప్పు ప్రభుత్వ దృష్టికి వస్తే మంచిదే కదా తప్పేం లేదు ఇప్పుడు పక్కన కర్ణాటక రాష్ట్రం ఉంది అక్కడ కుమారస్వామి గారు జేడిఎస్ నాయకుడు ఆయన కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తే పదహారు రూపాయలతో కర్ణాటకలో కొనే కార్యక్రమం చేస్తున్నారు కేజీకి మామిడి ఇదే మామిడికి మొన్ననే అలాగే ఈ సమస్య ప్రభుత్వ దృష్టికి కేంద్ర ప్రభుత్వ దృష్టికి ప్రపంచ దృష్టికి పోతే నీకు సులభం కదా నీకు సులభం కదా నువ్వు ఒక రిక్వెస్ట్ చేస్తే ప్రతిపక్షాలు అడుగుతున్నాయి పాలకపక్షం అడుగుతోంది ఇస్తాము పదహారు రూపాయలు కాదు ఇరవై రూపాయలు ఇస్తాము అని చెప్పేసి ముందుకు వచ్చే అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు ఎన్డీఏ కూటమిలో ఉన్నావు నువ్వు ఎన్డీఏ కూటమి కేంద్ర ప్రభుత్వంలో ఉంది నీ భాగస్వామిది మరి నువ్వు అడిగితే ఎందుకు నీకు ఉపయోగమే కదా మరి అలా ఆలోచించుకోకుండా ఇలా ఆంక్షలు పెట్టి ఆ సమస్యను సస్ప్రెస్ సప్రెస్ చేసే కార్యక్రమం చే చేయడం అనేది నిజంగా చాలా దారుణం నిజంగా చాలా దారుణం దానికి కొన్ని వేల మంది పోలీసులు దాదాపు పదహైదు ఇరవై మంది డిఎస్పీలు ఒక పదహైదు మందో పన్నెండు మందో ఏఎస్పీలు డిఐజీ ఎస్పీ అక్కడే ఈ రకంగా పెట్టి ప్రజలు రానికుండా చేసి దాదాపు బంగారుపాలెం చుట్టూ ఇరవై ఐదు చెక్పోస్టులు పెట్టి ప్రజలు ఎవరు రాకుండా నాయకుడు అనే వారికి ప్రతి ఒక్కరికి నోటీస్ ఇచ్చి చిత్తూరు జిల్లాలో బయటకు వస్తే మిమ్మల్ని అందరినీ కూడా పెడతాం ఇంకోటి పెడతాం అని చెప్పి బెదిరించి చాలా దారుణం చాలా దారుణం ఇది ప్రజాస్వామ్యమా నిరంకుశత్వమా ఏంది ఇది బ్రిటిష్ కాలం మేలే బ్రిటిష్ కాలం ఇట్లా ఈ రకంగా ఉండింటే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం వచ్చేది అసలు కాదు అసలు కాదు అసలు కాదు అంత దారుణంగా వ్యవహరించే కార్యక్రమం నిజంగా కూడా భారతదేశంలో ఎక్కడ కూడా చూసిన్నారు ఎవరు నిజంగా ఈరోజు ఇంగ్లీష్ ఛానల్స్ అన్నీ కూడా ముమ్మరంగా మోగిపోతాను ఆయన మాట చాలా దారుణం ఈ రకంగా వ్యవహరించడం వీళ్ళు ఏదో ఐదు అంటే ఐదు వందలని ఏదో ఐదు వందల మంది మార్కెట్ యార్డ్కి వస్తే సరిపోతుందని వీళ్ళు అన్నారు వాళ్ళు ప్రజలు ఏమనుకున్నారు గ్రామానికి ఐదు వందలేమో అని అనుకున్నారు వాళ్ళు అందుకోసమే అంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి అనమాట గ్రామానికి ఐదు వందలు అనుకుని ఐదు వందలే చెప్పినట్టున్నారు వీళ్ళు కూటమి ప్రభుత్వం ఇంతకంటే ఎక్కువ పోకూడదేమో అని చెప్పేసేసి గ్రామ గ్రామంలో ఆగిపోయి ఉన్నారు వాళ్ళు మాట ఇని ఇంకా కొన్ని వందల మంది అందుకోసమే అంత జనం వేలాది మంది జనం సో ఈ రకంగా మనం ఇదేమి సూర్యునికి ఏదో అరచేయి అడవ పెడితే మొత్తం వెలుగు ఆగిపోతుంది అనేది ఏమి ఉండదు ఖచ్చితంగా సమస్య అనేది మనం సామరస్యంగా చూడాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఆ సమస్యను దాన్ని నివృత్తి చేయాల్సిన అవసరం తప్పకుండా ప్రభుత్వానికి ఉంది ఆ బాధ్యత అనేది ప్రభుత్వానికి లేదు ఒక ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోయినారు కాబట్టి అంత కొన్ని వేల మంది పాల్గొనడం జరిగింది ఒకవేళ నువ్వు కూడా ఇంటానని చెప్పి పోయింటే నీకు కూడా వచ్చిందరేమో వాళ్ళు నువ్వు పోవు వేరే వాళ్ళు ఎవరన్నా పోతే నీకు సాగించదు నీకు తీర్చాలని లేదు ఎందుకంటే మనం లక్షా డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పొట్టి లంచాలు కమిషన్లకు మాత్రమే మనం ఉపయోగిస్తున్నాం మనం ప్రజల కోసం ఉపయోగిస్తే కదా ప్రజల సమస్యలు తీరిపోయేది సో చాలా దారుణం దాన్ని నిస్సిగ్గుగా ఎల్లో ఛానల్స్ అన్నీ ఎల్లో మీడియా అంతా కూడా ఈ టమ్నైల్స్ అన్నీ కూడా పోలీసు నరికేస్తారా ఇన్ని వేల మంది పోలీసులు వచ్చి తలకాయలు పోలు కొడతా అంటే వాళ్ళందరికీ కూడా పాల్గొన్న వాళ్ళందరికీ రైతులందరికీ ఎక్కడికక్కడ ఆపి చెక్పోస్ట్లో ఇన్ని ఆపినా కూడా వాళ్ళు దాటుకొని వీళ్ళని దాటుకొని అంతమంది పాల్గొన్నారంటే నిజంగా కూడా ఆశ్చర్యం చూడండి టీవీ ఫైవ్లో అయితేనేమి ఈటీవీలో అయితేనేమి పరమర్ష పొలిటికల్ ఈవెంటా వాళ్ళని నరికేండ్రా చూడండి ఇంకోటి పోలీసులపై రెచ్చిపోయిన జగన్ పోలీసులపై రప్పా రప్పా అంటూ రెచ్చిపోయిన వైసీపీ చూడండి పోలీసులతో జగన్ వాగ్వాదం నువ్వే ఆపుతావా నువ్వు వచ్చాక నీ నేను వచ్చాక ఉందంట ఇంకొక ఇంకొక ఆయన బంగారుపాలెంలో దండుపాలెం బ్యాచు చూడండి ఆంధ్రజ్యోతిలో ఇదే మెయిన్ హెడ్డింగ్ దండపాలెం బ్యాచ్ అంటే నిన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు రౌడీలా ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రజలు తీసుకొచ్చే ప్రజల దృష్టికి తీసుకొచ్చే వాళ్ళు రౌడీలా దొంగల దోపిడిదారులా విధ్వంసాన్ని సృష్టించే వాళ్ళ నిన్ను క్వశ్చన్ చేసే వాళ్ళందరినీ ఈ రకంగా అయినా ముద్ర వేసి ఈ రకంగా రాయిచ్చి ఈ రకంగా ఛానల్స్లో అంతా డిబేట్లు పెట్టి చూడండి పోలీసులు నరికేస్తారా సర్కారు ఏం చేస్తోంది ఈయన మూర్తి గారంట సాంబశివరావు గారంట చూడండి ఏదైనా కూడా టీవీలు కానీ న్యూస్ పేపర్లు కానీ ఇవన్నీ కూడా న్యూస్ని ఎక్స్చేంజ్ చేసే కార్యక్రమం చేయాల మీకు ఇష్టం లేదు గమనుండే కార్యక్రమం అన్నా చేయాల అది వదిలేసేసి మనం పెద్ద ఎత్తున ఈ రకంగా యాంటీ కార్యక్రమం అంతా కూడా చేస్తే ఒక ప్రజల కోసం చేస్తున్న ఉద్యమాన్ని ప్రజల కోసం పాల్గొన్న సమస్యను దాన్ని ఇంకో రకంగా చిత్రించే కార్యక్రమం చేస్తున్నారు ప్రజలు అన్ని గమనిస్తున్నారు మీరు ఏం రాస్తున్నారని తెలుస్తుంది మీరు ఏం చూపిస్తున్నారని తెలుస్తుంది ప్రజలేం అమాయకులేం కాదు అక్కడ సమస్య మీరు సృష్టించి ఊరికే వదిలేసి ఉంటే లాగే మార్కెట్ యార్డ్లోకి పోయేసి శుభ్రంగా అక్కడ విచారణ చేసి వాళ్ళకి అవకాశం ఉన్న మేరకు వాళ్ళను ఓదార్చి అవకాశం ఉన్న మేరకు వాళ్ళకు ఏదైనా అధికారులతో మాట్లాడమో ఇంకొకరితో మాట్లాడడమో ఏ ప్రతిపక్ష పార్టీగా లెటర్ రాయడమో ఏదో ఒకటి జరిగి వాళ్ళకు మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది సో నువ్వు ఆ కార్యక్రమానికి అడ్డుపడి పో దానికి ఒక ఎక్స్ సీఎం అక్కడికి వచ్చినప్పుడు ఆయన భద్రత గురించి గాలి వదిలేయడం జరిగింది దాని గురించి పట్టించుకున్న పాపానం లేదు పోలేదు ప్రజలను నిలువరించే కార్యక్రమమే ఇక్కడ చేస్తున్న పరిస్థితి అంటే నిన్ను ప్రశ్నించే నిన్ను ప్రశ్నించే రైతైనా నిన్ను ప్రశ్నించే నిరుద్యోగైనా నిన్ను ప్రశ్నించే ఉద్యోగస్తులైనా వీళ్ళందరూ విధ్వంసకారులేనా మరి నీ దృష్టిలో సో ఈ రాష్ట్రంలోనే ఈ రకంగా ఉంది తప్ప వేరే ఎక్కడా లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ప్రజలు తప్పకుండా ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది సో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అయితే కంటి కంచు మన లాగా ఇది ఇది పోయిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని అనౌన్స్ చేసిన తర్వాతనే నాలుగు రూపాయలు ఏదైతే గ్యాప్ ఉందో అంటే ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళు కొనాలని కేజీ నాలుగు రూపాయలు ప్రభుత్వం ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది కొనాలని చెప్పేసేసి రెండు వందల అరవై కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పేసేసి నిన్న అనౌన్స్ చేయడం జరిగింది అదేనా మంచిదే కదా పక్క రాష్ట్రంలో పదహారు రూపాయలు ఇవి వస్తోంది వాళ్లకు వాళ్ళ వాళ్ళ జేడిఎస్ నాయకుడు కుమారస్వామి అడిగినందువల్ల సో మీరు ఈ ఈ మాత్రమైనా మంచి జరిగిందంటే వాళ్ళకు నిజంగా కూడా అదృష్టమే ఎందుకంటే రెండు రూపాయలకు రెండున్నరకు మూడు రూపాయలకు కేజీకి అడిగే వాళ్ళు లేక రోడ్ల మీద పడేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు మామిడి అంత పంటరంతా ఎందుకు ఇంకా చెట్లు కూడా కొట్టేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం కూడా చూసినాం పేపర్లలో అంతా కూడా ఛానళ్ళంతా కూడా చూడటం జరిగింది ఎందుకు గిట్టుబాటు కానీ ఈ పంట ఎందుకు అని చెప్పేసేసి వాళ్ళు కొట్టేసే పరిస్థితికి వచ్చినారు సో దాంట్లో ఈ నెల రాసినారు జగన్నాటకం అని చెప్పేసేసి ఏంది ఆ మామిడి కాయలు మామిడికాయలు కింద పేయడం జగన్నాటకం అంట అంతా జగన్నాటకమే ఈయన మేలు కొంచెం ఈయనైతే దండే బ్యాచ్డతా సరే అండి ప్రజలు ఈ రకంగా వస్తే తండపతండాలుగా చూడండి వాళ్లకు కడుపు మండి కొనేవాళ్ళు లేక దిక్కు లేక పడుతూ ఆ నైరాశ్యంతో పంటను రోడ్లపైన పాడేసే పరిస్థితి చేస్తున్నారు అది నాటకం అంట ఏదైనా ఎవరైనా కూడా పేపర్ వాళ్ళైనా ఛానళ్ళైనా ప్రభుత్వమైనా ఏ ప్రతి ప్రతిపక్ష నాయకుడైనా ఎవరైనా స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అక్కడ సమస్యను మనం హైలైట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఆ సమస్యను తీర్చడంలో ప్రతి ఒక్కరూ పాత్ర తప్పకుండా ఉంది సో ఆ పాత్ర మనం నిర్వహించకుండా చేసే వాళ్ళని చేయకోకుండా నువ్వు చేయకోకుండా ఈ రకంగా రైతులందరినీ కూడా ఇబ్బంది చేస్తున్న పరిస్థితి గమనిస్తూనే ఉన్నారు నువ్వు ఈ ఏదైతే అన్నదాత సుఖీభవా అని చెప్పినో జూన్ ఇరవై ఒకటో తారీఖు ఈ సంవత్సరంలో జూన్ జూలై రెండో వారం కూడా మూడో వారం కూడా వస్తాము ఒక మాట పైన ఉండే పరిస్థితి కాదు సో తప్పకుండా నీకు బుద్ధి చెప్పే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటే యూ